జపాన్ని గురించి కథామృతంలో చెబుతారయ్య. జపం ఎలా చెయ్యాలి అంటే లెక్క పెట్టద్దు అని చెప్పారమ్మా రామకృష్ణ పరమహంస, మనం నేర్చుకుందాం. తులసి పూసలతో ఏం ఫలితం, ఆ రుద్రాక్షలతో ఏం, నువ్వు బొత్తాలు పెట్టుకుని చేసినా పర్వాలా, కుండీలు ఉంటాయి చూడండి పెట్టుకుని అవి కూడా పెట్టు. దీనికి అంత ప్రాధాన్యం ఉండదండి. తులసికో ఫలం, రుద్రాక్షకో ఫలం చాలా మాయ చేస్తున్నారండి లోకంలో. స్వామి జపం గురించి ఒక్కటే మాట చెప్పారు, లెక్క పెట్టకుండా చెయ్యి, మనస్సులో నిరంతరం చెయ్యి. జపం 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 ఆగడానికి వీల్లేదు. నిద్ర వచ్చి ఆగిపోవలసిందే, ప్రాణం పోయి ఆగిపోవలసిందే. అదే జపం, అదే ఆయన సాధన, అదే మనకు ఆయన చెప్పారు. అలా చేయాలి జపం. పైకి ఉచ్చరిస్తే వేరు, పెదవులతో ఉచ్చరిస్తే వేరు. మనస్సులో జపించే మంత్రానికి ఏ శుచి దేంతో నిమిత్తం లేదండి. మనస్సు నిత్య పవిత్రం. మనస్సు కంటే నిర్మలమైంది లేదు, మనస్సు కంటే మలినమైంది కూడా లేదు. అది మన దృష్టిని పట్టు. మనస్సు నిత్య పవిత్రం. ఆ మనస్సుతో చేయాలి జపం. ఆ మనస్సే ముఖ్యమని చెప్పారు ఆయన. నువ్వు జపం చేయి, ప్రార్థన చేయి, పూజ చేయి, దేవుడు పలుకుతాడా ప్రార్థనకి అని అడిగాడు మా ఆయన. దేవుడు పలుకుతాడా? ఖచ్చితంగా పలుకుతాడాయా. ఆ పిలుపు హృదయంలోంచి రావాలి. అందుకని భగవంతుడు పలుకుతాడా అంటే హృదయంలోంచి చీల్చుకొచ్చేలా ప్రార్థన చేయి పలుకుతాడు అన్నాడు.